నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల తొంభై రెండవ వినిపించే కథ శ్రీమతి ఉయ్యూరు అనసూయ గారి కథ నిర్లక్ష్యం. రచయిత్రి శ్రీమతి ఉయ్యూరు అనసూయ గారు తిరువూరు వాస్తవ్యులు. ఖమ్మంలో కొంతకాలం న్యాయవాదిగా కొనసాగి తరువాత తిరువూరు నగర సర్పంచిగా, ఫిలిం సెన్సార్ బోర్డు మెంబరుగా సేవలందించారు. వారి మొదటి కథ ఆధునిక బాంధవ్యాలు రెండు వేల పదిహేను జూన్ విపుల మాసపత్రికలో ప్రచురితమైంది. ఇప్పటి వరకు వివిధ అచ్చు అంతర్జాల పత్రికలలో ఎనభై వరకు కథలు, ఓ నవల ప్రచురితమయ్యాయి. అందులో ముప్పైకి పైగా కథలు వివిధ రకాల కథల పోటీల్లో బహుమతులు గెలుచుకున్నాయి. కథాసాగరం, బహుళ మాసపత్రికలు సంయుక్తంగా నిర్వహించిన రెండు వేల ఇరవై ఒకటి దీపావళి కథల పోటీలో ప్రోత్సాహ బహుమతి లభించిన కథ ఈనాటి నిర్లక్ష్యం కథ. ఈ కథకు అర్థవంతమైన సందర్భోచితమైన ముఖచిత్రాన్ని అడిగిన వెంటనే అందంగా చిత్రీకరించి తమ్నేలుగా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ సత్యజిత్ రే శ్రీకూర్మం గారికి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. మీ అమ్మాయి వాణి ఆరోగ్య పరిస్థితి ఆందోళనగా ఉంది, వెంటనే బయలుదేరండి అంటూ వాణి చదువుతున్న కాలేజీ నుండి ఫోన్ వచ్చింది గురునాథానికి. విషయం సరిగా అర్థం కాక, నిన్న ఫోన్లో బాగానే మాట్లాడింది కదా, అసలేమైంది అడిగాడు ఆదుర్దగా. మాకు కూడా తెలియదు సార్, అమ్మాయి పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్పమన్నారు, మీరు త్వరగా రండి సార్ అన్నాడు ఆ ఫోన్ చేసిన వ్యక్తి. విషయం భార్య జానకి చెవిన వేసి, త్వరగా తమిళు, ఈ విషయం మన కార్తికేయ బాబుకు చెప్పి కాస్త డబ్బు తీసుకొస్తా అంటూ కంగారు పడుతూ కార్తికేయ వాళ్ళింట్లో వెళ్ళాడు. అదృష్టం కొద్దీ కార్తికేయ ఇంటి వద్దే ఉన్నాడు. గురునాథం ఆయాసపడుతూ రావడం చూసి కార్తికేయ, ఏంటి గురునాథం గారు, ఏమిటా కంగారు అన్నాడు. బాబు, అమ్మాయి కాలేజీ నుండి ఫోన్ వచ్చింది, ఒంట్లో బాలేదట, అర్జెంటుగా బయలుదేరి రమ్మన్నారు, కాస్త డబ్బు సర్దుతారేమో అని అన్నాడు ఉబికి వస్తున్న దుఃఖాన్ని అదిమిపడుతూ.
అవునా, ఏంటి సుస్థి? గురునాథం వాలకం అర్థం చేసుకుని ఆరాగా అడిగాడు కార్తికేయ. తెలియదు బాబు, విషయం కనుక్కుందామని మళ్ళీ ఫోన్ చేస్తే ఆలస్యం చేయకుండా రండి అని మాత్రమే చెప్తున్నారు. ఏం తెలుసుకోకుండా ఎలా? డబ్బు ఎంత అవసరపడుతుందో ఏమో, తెలియకుండా వెళ్ళి ఏం చేస్తారు? ఉండండి, నే కనుక్కుంటాను, దాన్ని బట్టి డబ్బు తీసుకెళ్దురు గాని తీరా వెళ్ళాక చాలకపోతే అక్కడ ఇబ్బంది పడాల్సి ఉంటుంది అని చెప్తూ కాలేజీకి ఫోన్ చేశాడు. కార్తికేయ ఆ ఊరి పెద్ద విజయానంద గారబ్బాయి. విదేశాల్లో చదువుకుని వచ్చాడు. అయినా ఏమాత్రం గర్వం లేదు. ఊరన్నా ఊరి మనుషులన్నా ఆపేక్ష ఎక్కువ. పల్లెల జీవితాలు బాగుపడాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడే ఏదైనా ఫ్యాక్టరీ పెట్టి పది మందికి భృతిని ఇవ్వాలనుకుంటున్నాడు. యువతని అన్ని రంగాలలో ప్రోత్సహించాలని తనకు చేతనైన సాయం చేస్తుంటాడు. ఆ ఊళ్ళో చిన్న రైతు గురునాథం కూతురు వాణి పదో తరగతి జిల్లా మొదటి ర్యాంకులో విజయం సాధించింది. జిల్లా కేంద్రంలో ఉన్న అన్ని పేరు మోసిన పెద్ద కాలేజీల వాళ్ళు క్యూ కట్టారు, అమ్మాయిని మా కాలేజీలో చేర్చండి అంటే మా కాలేజీలో చేర్చండి అనుకుంటూ. అసలు పై చదువులు చదివించాలా వద్దా అని ఆలోచిస్తున్న గురునాథాన్ని ఇటువంటి వారు కాస్త మంచి కాలేజీలో చేరితే డాక్టర్ సీటు ఫ్రీగా సంపాదించగలరని, మన ఊరికి అటువంటి డాక్టర్ కూడా అవసరమే అని తనే నచ్చ చెప్పి వచ్చిన కాలేజీల్లో ఏది మంచిదో కనుక్కోమని తనకు తెలిసిన మాస్టర్ ప్రసాద్ గారికి చెప్పాడు. ఆయన ద్వారా తెలిసిన వారైతే ఏ బెంగా ఉండదని ఆలోచించి తను చెప్పిన ఆ కాలేజీలో తను గురునాథం వెళ్ళి చేర్పించి వచ్చారు. అందుకని వాణ్ణి మంచి చెడ్డలు అప్పుడప్పుడు వాకప్ చేస్తుంటాడు గురునాథంతో. కాలేజీలో ఫోన్ ఎత్తకబోయేసరికి ప్రసాద్ మాస్టార్కి తెలిసిన అక్కడి మాస్టార్కి ఫోన్ చేశాడు కార్తికేయ. సార్, అమ్మాయికి స్ట్రెస్ ఎక్కువై సూసైడ్ అటెంప్ట్ చేసిందట సార్. పరిస్థితి ప్రమాదంగా ఉందిట. హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్టల్ పిల్లలు బెదిరిపోయి గోల చేస్తున్నారు. కాలేజీ గేట్లు మూసేసి ఎవరినీ లోనికి రానివ్వట్లేదు సార్. ఈ విషయం నే చెప్పానని చెప్పకండి అన్నాడు ప్రాధేయపడుతున్నట్టుగా. కార్తికేయకు నవనాడులు కుంగిపోయాయి. తనని తాను కంట్రోల్ చేసుకుంటూ గురునాథానికి విషయం పూర్తిగా చెప్పకుండా, అవును నువ్వు విన్నది నిజమే, పరిస్థితి బాలేదుట, నే కూడా వస్తాను, త్వరగా బయలుదేరదాం, డబ్బు సంగతి నేను చూస్తాను, కంగారు పడకు అంటూ తన డ్రైవర్కి కబురు చేశాడు. గురునాథాన్ని భార్యను తీసుకురమ్మని పంపించి వెంటనే తనకు తెలిసిన మిత్ర బృందానికి ఫోన్లు చేసి చేయవలసింది చెప్పాడు. వీళ్లు వెళ్లేసరికి కాలేజీ గేట్ల ముందు విద్యార్థులు, తల్లిదండ్రులు, మహిళా సంఘాలు, మీడియా మొత్తం వచ్చి ఉన్నారు. Principal down down, college M D బయటికి రావాలి, వాణ్ణి పరిస్థితికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ నినాదాలిస్తున్నారు. పోలీసు వారిని అదుపులో పెట్టడానికి సతమతమవుతున్నారు. అమ్మాయి తల్లిదండ్రులు వచ్చారు అనగానే మీడియా అంతా ఒక్కసారిగా కవరేజ్ కోసం పరుగులు పెట్టి వచ్చారు.
అసలే అయోమయంలో ఉన్న గురునాథం అసలు తన కూతురు ఎక్కడుందో చెప్పండయ్యా అంటూ గట్టిగా విలపించాడు. ఈ పరిస్థితి చూసి జానకి మనసు కూడా కీడు శంకించి అసలు ఏమైందో తెలియని విచిత్ర పరిస్థితిలో విలపించడం మొదలుపెట్టింది. వీళ్ళు వచ్చింది తెలుసుకుని కాలేజీ స్టాఫ్ ఒకతను వచ్చి, సార్ మిమ్మల్ని గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర రమ్మంటున్నారు, మీ అమ్మాయి అక్కడే ఉంది అంటూ చెప్పాడు. అంతలో కార్తికేయ మిత్రుడు రాఘవ వచ్చి కార్తికేయను పక్కకు తీసుకెళ్లాడు. అంతా విన్న కార్తికేయ గబగబా వారి ఊరి ఎమ్మెల్యేకి ఫోన్ చేసి చెప్పాడు ఇక్కడి విషయం. ఆయన మెడికల్ ఆఫీసరు, జిల్లా కలెక్టరు, హోమ్ మినిస్టర్లకి ఫోన్ చేసి మాట్లాడతానని చెప్పాక నిదానంగా గురునాథం దగ్గరికి వచ్చి పరిస్థితి ఎలాంటిదైనా తట్టుకోవాలని సముదాయిస్తూ వారిద్దరిని పోలీసు సహాయంతో గుంపులో నుండి బయటకు తెచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లాడు. వెనక మిత్రబృందం అందరినీ శాంతించమని, వాణిని ఇక్కడికి తీసుకొచ్చాక ఏం చేద్దామో ఆలోచిద్దామని రిక్వెస్ట్ చేశాడు. అక్కడ హాస్పిటల్కి చేరుకున్న కార్తికేయ వాళ్ళకి కాలేజీకి సంబంధించిన ఒక్కరు కూడా కనబడలేదు. ఏ వార్డు అని చెప్పడానికి అక్కడ సరైన సమాధానం చెప్పేవారు లేరు. డ్యూటీ మెడికల్ ఆఫీసర్ కూడా లేరు అన్నారు. అన్ని వార్డులు హడావుడిగా వెతుకుతుంటే ఓ నర్సు వచ్చి, ఆత్మహత్య చేసుకున్న కాలేజీ అమ్మాయి గురించా అంది. కార్తికేయ అవును అన్నట్టు తలూపాడు. అదిగో సార్ అక్కడ ఉంది అంటూ బయట ఉన్న చెట్టు వైపు చేయి పెట్టి చూపించింది. ఆత్మహత్యేంటి అంటూ గురునాథం దంపతులు తెల్లబోయి చూస్తుండగానే కార్తికేయ చెట్టు దగ్గర మూటలా కట్టిపడేసి ఉన్న వాణి శవం దగ్గరికి చేరుకోవడం, అది చూసి జానకి సొమ్మసిల్లి పడిపోవడంతో గురునాథం కూడా బిగ్గరగా రోదించడం చూసి జనం గుమిగూడటం మొదలుపెట్టారు. అలాంటి రోదనలు హాస్పిటల్ వాతావరణంలో సహజమే అయినా ఏదో అసాధారణ మరణం జరిగిందని అందరికీ అర్థమైంది. ఈలోపు వీళ్ళని ఫాలో అవుతూ వచ్చిన మీడియా ఏకిపారేయటం మొదలుపెట్టింది. హాస్టల్ నుండి హాస్పిటల్కి తెచ్చిందెవరు? ఏ పరిస్థితిలో తెచ్చారు? అసలేం జరిగింది? వాణి చనిపోవటానికి గల కారణం ఏమిటి? హాస్టల్ వారి తప్పు లేకుంటే పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు? డిశ్చార్జ్ చేసిన విధానం ఏమిటి? కనీసం మార్చురీలో ఉంచకుండా ఇలా అనాథ శవంలో ఉంచడానికి గల కారణాలేమిటి? డ్యూటీ డాక్టర్ ఎందుకు ముఖం చాటేశారు? వాణి తల్లిదండ్రులకి కాలేజీ యాజమాన్యం ఏం సమాధానం చెప్తారు? ఇలాంటి బ్రేకింగ్ న్యూస్లతో ఊదరగొడుతున్నారు. ఈ వార్తల ప్రభావమో ఏమో క్షణాల్లో హాస్పిటల్కి కూడా కొన్ని విద్యార్థి సంఘాల వారొచ్చి జోహార్ చదువుల సరస్వతి వాణికి జోహార్ అంటూ గట్టిగా నినాదాలిచ్చారు. వెంటనే ఈ దారుణాన్ని గట్టిగా నిలదీయాలి, కాలేజీ దగ్గరికి శవాన్ని తీసుకెళ్లి ప్రశ్నిద్దాం పదండి అంటూ వీళ్ల ప్రమేయం లేకుండానే వాణి శవాన్ని నినాదాలతో మోసుకెళ్లి ఓ జీపులో కూర్చోబెట్టారు.
సొమ్మసిల్లి పడిన జానకికి కొందరు ఆడవారు సపర్యలు చేయగా లేచి కన్నీరు మున్నీరుగా దుఃఖించడం మొదలుపెట్టింది. విద్యార్థి నాయకుడు కార్తికేయ దగ్గరికి వచ్చి, సార్, ఈ కాలేజీలో ఇది నాలుగో సంఘటన. చదువు పేరుతో విద్యార్థుల్ని అధిక శ్రమకి గురిచేస్తున్నారు. వీళ్లు పెట్టే పరీక్షలకు కూడా మంచి ర్యాంకు రావాలని పిల్లల మధ్య పోటీ పెట్టి ఆత్మన్యూనతతో బాధపడేట్టు చేస్తున్నారు. చదువు చదువు అంటూ రుద్దటం మూలంగా తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. మొన్న ఓ అమ్మాయి కాలేజీ వాటర్ ట్యాంకులో దూకితే రెండు రోజులకు గానీ చూడలేదు. ఆ అమ్మాయి సూసైడ్ నోటు పోస్ట్ పోస్టు ద్వారా తల్లిదండ్రులకి మూడు రోజులకు చేరితే ఇదేమని అరిచి గోలపెట్టినా స్పందన లేదు. అప్పటికే ఆ అమ్మాయికి లవ్ ఫెయిల్ అయిందని కథ సృష్టించారు. రెండు రోజులు గొడవ చేసినా ఉపయోగం లేకపోయింది. పోలీసులు పెద్దగా పట్టించుకోలేదు సార్. మీకు ప్రభుత్వం తరఫున పలుకుబడి ఉన్నట్టుంది. వీళ్లను ఊరికే వదలద్దు సార్. వీళ్ళకి బుద్ధి వచ్చేట్టు చేయండి. చనిపోయిన ఆ నలుగురు అమ్మాయిల ఆత్మ శాంతిస్తుంది అన్నాడు. కార్తికేయకు కూడా కడుపు రగిలిపోతోంది. ఎంత చక్కటి పిల్ల, బాగా చదివే అమ్మాయి. ఎంసెట్ ర్యాంకు కోసం కాకపోతే ఇక్కడ చదవాల్సిన అవసరం లేదు. స్వతహాగా ఎవరి ప్రమేయం లేకుండానే జిల్లా ఫస్ట్ వచ్చిన అమ్మాయికి బలవంతపు చదువులెందుకు? ఆత్మవిశ్వాసం పెంచే రీతిలో తనకు మళ్ళే మరికొందరు ఆడపిల్లలు చదువు కొనసాగిస్తారనే ఆలోచనతో ఇక్కడ జాయిన్ చేస్తే ఇదా వీళ్లు చేసే నిర్వాకం. ముందు రోజు బాగానే మాట్లాడిన పిల్ల ఆత్మహత్య ఎందుకు చేసుకుంటుంది? అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒకవేళ ఆత్మహత్య చేసుకుంది అనుకుందాం. ఆ విషయం కాలేజీ వాళ్ళు పద్ధతిగా చెప్పి ఫలానా హాస్పిటల్లో జాయిన్ చేశామండి, మా శాయశక్తులా ప్రయత్నించాం, అమ్మాయి ప్రాణాలు కాపాడలేకపోయాం అంటే ఎంత బాగుంటుంది. ఇదేమిటి అసలు ఏం జరిగిందో తెలియకుండా ఆ చెట్టు దగ్గర అలా మూట కట్టి పడేసి ఉంచడం ఏమిటి? పిల్లల్ని కాలేజీకి అప్పచెప్తే కనీస బాధ్యత ఇదేనా? ఎందుకంత నిర్లక్ష్యం? ఏ తప్పు చేయకపోతే ఎందుకు తాళాలన్నీ బిగించుకుని కూర్చున్నారు? ఆలోచిస్తూనే వాళ్ళని అనుసరించాడు. అందరూ కాలేజీ దగ్గరకు చేరుకున్నారు. అక్కడ వాణి మృతదేహాన్ని ఉంచి నినాదాలు ఇవ్వటం మొదలుపెట్టారు. శవాన్ని చూడగానే ఆవేశంలో ఉన్న విద్యార్థులు కొందరు రెచ్చిపోయి పెట్రోల్ డబ్బాలు తెచ్చి కాలేజీ గేట్లు దూకి కాలేజీ గోడల మీద పోయటం మొదలుపెట్టారు. ఇంత జరుగుతున్నా కాలేజీ లోపల నుండి ఒక్కరు కూడా బయటికి రాలేదు. అప్పటి వరకు కాస్తో కూస్తో పోలీస్ కంట్రోల్లో ఉన్న జనం రెచ్చిపోవటం మొదలుపెట్టారు. పరిస్థితి అదుపు తప్పేట్టు ఉంది. ఈలోపు కమిషనర్ జీపు వచ్చి ఆగింది. పోలీసులు కాస్త ధైర్యం కూడా తీసుకుని జనాన్ని అదుపు చేయటం మొదలుపెట్టారు. కమిషనర్ని చూసి మీడియా మరింత రెచ్చిపోయింది. విద్యార్థి నాయకుడు ముందుకు వచ్చి, సార్, ఇది మొదటి కేసైతే ఏదో పిల్లలదే తప్పనుకోవచ్చు, కానీ ఇది నాలుగో సంఘటన, అది మూడు నెలల వ్యవధిలో. గతంలో ఏ చర్యలు తీసుకోకపోవటం వల్లే మళ్ళీ ఇలాంటి దారుణం జరిగింది. వెంటనే కాలేజీ పర్మిషన్ రద్దయ్యేలా చేసి కాలేజీని మూయించండి అంటూ చెప్పగానే విద్యార్థులంతా ఒక్కసారిగా పెద్ద పెట్టున కాలేజీ యాజమాన్యం డౌన్ డౌన్, వాణి మృతికి కారణమైన వారిని వెంటనే అరెస్టు చేయాలి, ఎండీ కృష్ణమూర్తి డౌన్ డౌన్ అంటూ అరవటం మొదలుపెట్టారు. మహిళా సంఘాలు కూడా వారితో గొంతు కలిపారు.
కాలేజీ యాజమాన్యం ఇక్కడికి రావాలి, అసలేం జరిగిందో తెలియాలి, బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ. అన్నీ వింటూ కమిషనరు మైక్ అందుకుని, అసలు ఈ దారుణం ఎలా జరిగిందో తెలుసుకోవాలని, నిందితుల్ని చట్టానికి అప్పగించి బాధితులకు న్యాయం చేయాలనే మేము ఇక్కడికి వచ్చింది. మీరు కాస్త ఆందోళన తగ్గించి సంయమనం పాటించి మా దర్యాప్తుకి ఆటంకం రాకుండా చూడండి. హోమ్ మినిస్టరు ఈ విషయంలో స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు, వెంటనే నిందితులని పట్టుకోమని. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండండి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మరింత ఆలస్యం చేస్తే సాక్ష్యాలు దొరికే అవకాశాలు జారిపోతాయి. ట్రై టు అండర్స్టాండ్ అంటూ కాలేజీ గేటు దగ్గరికి నడిచాడు. కమిషనర్ గారితో పాటు కార్తికేయను, తల్లిదండ్రులు, ముఖ్యమైన వారిని, మీడియాని మాత్రం లోపలికి పంపారు. లోపలికి వెళ్ళాక ప్రిన్సిపాల్, వార్డెన్, మరికొంతమంది సిబ్బంది కాస్త భయంతో ఉన్న పైకి మాత్రం బింకంగా మా తప్పు ఏమీ లేదన్నట్టు నిలబడి ఉన్నారు. కాలేజీ ఎండీ గారెక్కడా అడిగారు కమిషనర్. ఉదయం వచ్చి వెళ్ళారు సార్. అప్పటికి ఈ ఘటన జరగలేదు. తర్వాత ఆయనకు ఫోన్ చేశాం సార్, ఆ నంబర్ not reachable అని వస్తోంది అంటూ నసుగుతూ చెప్పాడు ప్రిన్సిపాల్. కావాలనే ఎస్కేప్ అయినట్టు అర్థమవుతోంది. సరే, అసలేం జరిగింది అంటూ ఆరా తీశాడు. ప్రిన్సిపాల్ వార్డెన్ గాయత్రి వైపు చూశాడు చెప్పమన్నట్టు. ఉదయం ఎప్పట్లాగే అందరూ నాలుగు గంటలకి నిద్రలేచారు సార్. ఇంటర్ రెండో సంవత్సరం వాళ్ళకి యూనిట్ టెస్టులు జరుగుతున్నాయి. అందరూ స్టడీ రూమ్కి వచ్చి చదువుతున్నారు. కొద్దిసేపటికి బుక్కు రూమ్లో మర్చిపోయాను, తీసుకొస్తానని చెప్పి వెళ్ళింది వాణ్ణి. చాలాసేపటి వరకు రాలేదు. ఎనిమిది గంటలకి బ్రేక్ఫాస్ట్ కోసం బెల్లు కొట్టారు, అప్పుడు రాలేదు. అనుమానం వచ్చి పిల్లల రూమ్కి వెళ్ళి చూశాను, ఫ్యాన్కి ఊరేసుకుని ఉంది. వెంటనే ప్రిన్సిపాల్ గారికి ఫోన్ చేశాను సార్. సార్ వచ్చాక అంబులెన్స్ పిలిచారు అంది. మహిళా నాయకురాలు గయ్యమని అరవటం మొదలుపెట్టింది. అంత తాపీగా ఎలా చెప్తావమ్మా, చదువుకుంటూ బాగానే ఉన్న పిల్ల మధ్యలో పుస్తకం కోసం వెళ్ళి సూసైడ్ చేసుకున్నంత అగత్యం ఏమొచ్చింది? దీనికి ముందు కానీ ఎవరైనా ఏమన్నా అన్నారా? పిల్లలు ఏం చేస్తున్నారో కూడా పట్టించుకోవా? అసలు నువ్వే ఏమైనా అన్నావా? నీ మూలంగానే ఆత్మహత్య చేసుకుని ఉంటుంది. వార్డెన్ గజగజలాడిపోతూ, లేదు మేడం, అమ్మ తోడు, నే అలాంటి దాన్ని కాదు. వాణ్ణి బాగా చదువుకునే అమ్మాయి, అలాంటి అమ్మాయిని నేనేమంటాను? కానీ వానికి ఆత్మన్యూనతాభావం ఎక్కువ, ఎప్పుడూ ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతుంది, ఎవరితోనూ కలవదు, అప్పుడప్పుడు కడుపు నొప్పితో బాధపడుతుంది. ఆ నొప్పి భరించలేక నేను చచ్చిపోతా అంటుంటుంది. చాలే కాపు, తగిన సమయం దొరికింది కదా అని బాగా కథలు తయారు చేసి కూర్చున్నావు అంటూ ఇంకేదో అనబోతున్నామని వారించి, సరే ముందు ఆ రూమ్కి వెళ్ళి చూసొచ్చి మాట్లాడుకుందాం, ఎక్కడా తన రూమ్ అంటూ పైకి లేచాడు కమిషనర్. వార్డెన్ను అనుసరిస్తూ అందరూ క్యాంపస్లోనే ఉన్న హాస్టల్ బిల్డింగ్లోకి వెళ్ళి మొదటి అంతస్తులో ఉన్న వాణి రూమ్కి వెళ్ళారు.
మూసి ఉన్న తలుపులు తీయించి చూపించింది. అక్కడ పెద్ద హాల్లో వరుసగా ఎనిమిది మంచాలు వేసి ఉన్నాయి. గోడకు ఉన్న షెల్ఫులలో పుస్తకాలు, బట్టలు ఏ మంచానికి ఆ మంచం దగ్గర వారికి సంబంధించినవి ఉన్నాయి. మూడవ మంచం పైన ఫ్యాన్కి చున్నీ వేలాడుతోంది. దాని చివర ముడి మంచానికి మూడు అడుగుల ఎత్తులో ఉంది. అది చూడగానే జానకి మళ్లీ ఏడుపందుకుంది. ఆమెను గట్టిగా పదవి పట్టుకుంది మహిళా నాయకురాలు. కమిషనర్ అందర్నీ కాస్త దూరంగా ఉండమని ఆ అమ్మాయికి సంబంధించిన బుక్స్ ఏవి అని అడిగారు. వార్డెన్ చూపించింది. వాటిని చూస్తూ పోలీసుల్ని ఏదైనా లెటర్ ఉందేమో చూడమన్నారు. మిగిలిన అమ్మాయిలు ఎక్కడా అని అడిగారు. సార్, పిల్లలంతా జరిగిన విషయానికి భయపడితే ఇళ్లకు పంపించేస్తాం సార్ అంది. వారి వివరాలు కావాలని అడిగాడు. ఈలోపు మీడియా నిశ్శబ్దంగా తమ పని చేసుకోవడాన్ని గమనించి, కాసేపు ఆగండాయా, మా దర్యాప్తుకు సహకరించండి, అన్ని విషయాలు తర్వాత చెప్తాను అంటుండగా, సార్ దిండు కింద ఈ పేపర్ ఉంది సార్ అంటూ జేబురుమాలతో తెచ్చి చూపించాడు ఓ పోలీస్. తన చావుకి ఎవరూ కారణం కాదని, కడుపు నొప్పి తట్టుకోలేక చనిపోతున్నానని, అమ్మా నాన్నలు తన మీద పెట్టుకున్న ఆశలు నెరవేర్చకుండా ఈ నిర్ణయం తీసుకున్నందుకు తనను క్షమించమని ఉంది అందులో. అది అమ్మాయి రైటింగేనా అని అడిగాడు గురునాథాన్ని. తనకు అటువంటి విషయంలో అవగాహన లేకపోవటం వల్ల అయోమయంలో ఏం చెప్పలేకపోయాడు. సార్, ఇందులో ఏముందో మీడియాకు చెప్పండి అన్నాడు యువ నాయకుడు. ఓకే, అలాగే ఆఫీసులో కూర్చుని మాట్లాడుకుందాం రండి అంటూ చున్నీ, వాణి రైటింగ్తో ఉన్న పుస్తకాలు, మరేదైనా ఆధారాలు ఉంటే సీజ్ చేయమని చెప్పి ఆఫీస్ వైపు దారితీశాడు. ఈలోపు టీవీలో బ్రేకింగ్ న్యూస్ రన్ అవుతోంది. రంగంలోకి కమిషనర్, వాణి మరణంలో వెలుగు చూస్తున్న కొత్త అంశాలు మరికొద్దిసేపట్లో మీడియాకు అందించనున్న కమిషనర్ అంటూ. కొద్దిసేపటికి కమిషనర్ ఇచ్చిన వివరాలపై మళ్లీ చర్చ మొదలైంది. తన బిడ్డ అటువంటి కడుపు నొప్పితో ఎప్పుడూ బాధపడలేదని తల్లిదండ్రులు చెప్తున్నారు. అటువంటప్పుడు ఈ లెటర్ ఏమిటి? అసలది వాణి హ్యాండ్ రైటింగేనా? మంచానికి తాకేట్లుగా చున్నీ వేలాడుతుంటే హ్యాంగ్ అయ్యే అవకాశం ఎక్కడుంది? వాణి హైట్కి ఫ్యాన్కి మధ్య ఉన్న గ్యాప్కి హ్యాంగ్ చేసుకునే ఛాన్సే లేదు. అమ్మాయిని చంపేసి అంతా వక్రీకరిస్తున్నారంటూ డిబేట్లు స్టార్ట్ అయ్యాయి. వాతావరణం ఇంకా ఉధృతమై అన్ని కాలేజీల నుండి విద్యార్థులు రావటం మొదలవుతుంటే వాణి శవాన్ని పోస్టుమార్టంకు తరలించారు. కేసు నమోదు చేసుకోవడానికి వీళ్లని సంబంధిత పోలీస్ స్టేషన్ రమ్మని, వీరితో పాటు వార్డెన్, ప్రిన్సిపాల్ తీసుకువెళ్లమని చెప్పి తాను హోమ్ మినిస్టర్ పిలుపు మేరకు గెస్ట్ హౌస్కు వెళ్ళాడు.
స్టేషన్కు వెళ్ళాక అక్కడ అనేక ప్రశ్నలకు సమాధానమిస్తూ తర్జన భర్జన పడుతుండగా మహిళా అధ్యక్షురాలు కార్తికేయను పక్కకు పిలిచి, సార్, ఇదేమీ గవర్నమెంట్ కాలేజీ కాదు ఉద్యోగాలు సస్పెండ్ చేయటానికి. అరెస్ట్ చేసిన నాలుగు రోజుల్లో బయటికి వస్తారు. బాగా బలిసిపోయి ఉన్నారు సార్. కాలేజీ పర్మిషన్ రద్దు చేయగలిగినంత బలం లేదు మనకి. అలా చేయాలంటే రాజకీయ రంగు పులుముకోవాలి. ఈ కాలేజీ ప్రత్యర్థులు ఇందులో దూరి దీన్ని రాజకీయం చేస్తారే తప్ప మనకు ఒరిగేదేమీ లేదు. అంతా డబ్బుతోనే మునిగి ఉంది ప్రపంచం. చూశారుగా ఎలా ఆధారాలు సృష్టించారో. మనమిచ్చిన ఆధారాలు కాదు, వాళ్ళు క్రియేట్ చేసినవే. కోర్టులో ఎప్పటికి తేలేను. ఒకవేళ తేలినా మన అమ్మాయి మనకి రాదు కదా. కాలేజీ ఎండీ గాడు ఇప్పటి వరకు స్పందన లేదు చూసారా. వీడు పోలీసులకి తర్వాత లాయర్లకి డబ్బు వెదజల్లుతాడు. ఇటువంటివి చాలా చూసాం. జరిగిన నష్టానికి తల్లిదండ్రులకి యాభై లక్షలు డిమాండ్ చేయండి. అమ్మాయి పేరుతో ఏదైనా ట్రస్ట్ ఏర్పాటు చేసి పది మందికి సాయం చేయొచ్చు. ఈ వయస్సులో తల్లిదండ్రులకి ఇదొక ఆసరాగా ఉంటుంది అంది. కార్తికేయ ముఖాన నెత్తురు చుక్కలేదు. ఆమె చెప్పిన విషయం జీర్ణించుకోలేకపోయాడు ముందు. కాని ఓసారి గురునాథం వైపు నుండి ఆలోచించాడు. నిజమే, కేసులు గట్రా అంటూ తిరిగితే విజయం సాధించటానికి సరైన ఆధారాలు సేకరించాలి. అమాయకులైన తల్లిదండ్రులు ఈ పట్టణంలో ఒంటరి పోరాటం చేయగలరా? మీడియా సపోర్ట్ బాగానే ఉంది, కానీ మరో సెన్సేషనల్ న్యూస్ వచ్చేవరకే అని అర్థమవుతోంది. కాలం గడిచే కొద్దీ సీరియస్నెస్ పోయి ఆధారాలు నిర్వీర్యం అవుతాయని అర్థమవుతోంది. పుట్టెడు దుఃఖంలో ఉన్నవారికి ఈ మాటలు ఎలా చెప్పగలడు? తను కూడా అశక్తుడవుతున్నాడు. పోరాడాలంటే ఈ ఊరు కాదాయే. తన మాట మీద కొంతమంది ఫ్రెండ్స్ వచ్చి ఇక్కడ సీన్ క్రియేట్ చేయబట్టి విషయం ప్రభుత్వం దాకా వెళ్ళింది. మరి రోజూ ఇలా సమయం వెచ్చించమంటే కుదురుతుందా? ఇప్పటికే కలిసి చదువుతున్న రూమ్మేట్లకు ఫోన్ చేస్తే మా పిల్లల్ని స్టేషన్ చుట్టూ తిప్పకండి, వారికేం తెలియదు, వారేం చూడలేదు అని చెప్తున్నారు. వాళ్ళని బాగా భయపెట్టినట్లున్నారు. మరి వారి పిల్లలు పాస్ కావాలంటే యాజమాన్యం చెప్పింది వినాలి కదా. ఎవరికి ఉండే ప్రియారిటీస్ వారికి ఉన్నాయి. అన్యాయం జరిగింది అని సానుభూతి చూపగలిగేవారే తప్ప దగ్గరుండి నిలబడేవారు లేరు. అంతెందుకు, తాను నిలబడి పోరాడితే న్యాయం జరుగుతుందని గ్యారంటీ ఉందా? చాలా తీవ్రంగా ఆలోచిస్తూ న్యాయం సంగతి పక్కన పెట్టి ఒకవేళ ఇది ఆ తల్లిదండ్రులకి ఏదైనా బెటర్ ఆప్షనా అని తర్జన భర్జన పడి ఆమె చెప్పిన విషయాన్ని చెప్పలేక చెప్పాడు గురునాథానికి. కార్తికేయ బాధను అర్థం చేసుకున్న గురునాథం, నా బిడ్డ ఎట్టా చచ్చిపోయిందో చెప్పమనండి బాబు, నేనెవ్వరినీ ఏమీ అనను. నా చిట్టి తల్లికి ఇంతే ఆయుష్ రాసిపెట్టి ఉందనుకుంటాను, అంతేకాని నా కూతురి శవాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించిన డబ్బుతో నే బతకలేను బాబు అంటూ బావురుమని విలపించాడు. అతని బాధని అర్థం చేసుకున్న వారికి గుండె తరుక్కుపోయింది. ఆ బాధకి వంతగానేమో ప్రకృతి కూడా గర్జించినట్లుగా వాతావరణంలో మార్పు వచ్చి ఒక్కసారిగా కుండపోతగా వాన ప్రారంభమైంది. వచ్చిన జనం చాలా వరకు వానకి ఇళ్లకు వెళ్ళిపోయారు. ఈలోపు శవ పంచనామా పూర్తి చేసినట్టు తెలియగానే ఫ్యూనరల్స్ పూర్తి చేసిరండి, ఈలోపు అనుమానితులు అనుకున్న వారిని కోర్టులో పెడతామంటూ చెప్పి పంపించారు. మిగిలిన విద్యార్థులంతా అసంతృప్తితోనే వీరికి వీడ్కోలు పలికి, సార్ మీరు వచ్చే వరకు ఈ ధర్నా ఇలా కొనసాగిస్తూనే ఉంటాం, మీ కార్యక్రమం అయ్యాక రండి సార్ అంటూ చెప్పి పంపించారు. వారం రోజులు ఏకధాటి వానలకి జిల్లా మొత్తం అతలాకుతలమైంది. ఈ వారం రోజులు ప్రయాణ రాకపోకలు లేక వీరు వెళ్లడం కుదరలేదు. అక్కడ విద్యార్థులు ధర్నా చేస్తూనే ఉన్నారు. ఫోన్లో కార్తికేయ విషయాలు తెలుసుకుంటూనే ఉన్నాడు. ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టడానికి సన్నద్ధమవుతున్న తరుణంలో కాలేజీ ఎండీ కృష్ణారావు కోటి రూపాయల విరాళం ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి అందించినట్లుగా ప్రముఖంగా వార్త వచ్చింది. ఇంకేముంది, అయిపోయింది. ఓ శ్రీవాణి కథ మరుగున పడిపోతుంది. చట్టాన్ని ఎంత అందంగా దాసోహం అనిపించుకున్నారో అని నిట్టూర్పు విడిచాడు కార్తికేయ. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకి ప్రభుత్వ చర్యలు, దాతల విరాళాలు అంటూ టీవీలో వార్తలు గుప్పించడం చూసి గురునాథం దంపతులు వానలు ఎప్పుడు తగ్గుతాయో, తమ కూతురి మరణానికి కారణమేమిటో అని ఇంకా ఆశగా ఎదురుచూడటం చూసి కార్తికేయకి ఏం చెప్పాలో అర్థం కాకుండా ఉంది. నిర్లక్ష్యం కథ విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.